Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగిందనమాట అండి. ఈ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి మనం చూసుకున్నట్లయితే Web Options అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, అదే రకంగా జూనియర్ లెక్చరర్ సంబంధించినటువంటి Web Options అనేటువంటిది రావడం జరిగిందనమాట. ఈ Web Options ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేటువంటి దానికి సంబంధించినటువంటి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగిందనమాట అండి. అయితే మనం ఈ లింక్ని క్లిక్ చేసేసినట్లయితే కనుక డైరెక్ట్గా మనకి ఇట్లా పేజ్ అనేటువంటిది ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. Junior lecturer under the control of commissioner of intermediate education సంబంధించినటువంటి దీంట్లో మీ హాల్ టికెట్ TGPSC ID, అదే రకంగా మీ హాల్ టికెట్ నెంబర్, మీ డేట్ ఆఫ్ బర్త్, అలాగనే మీ క్యాప్చా అనేటువంటిది, ఈ క్యాప్చా అనేటువంటిది ఎంటర్ చేస్తే మీరు వెబ్ ఆప్షన్స్లోకి వెళ్ళిపోతారు. సేమ్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా same TGPSC ID, hall ticket number, మీ డేట్ ఆఫ్ బర్త్, అదే రకంగా క్యాప్చా ఎంటర్ చేసేస్తే కనుక మీరు వెబ్ ఆప్షన్స్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఇది నార్మల్ ప్రాసెస్ అనమాట. అయితే వెబ్ ఆప్షన్స్లోకి వెళ్ళేదానికంటే ముందుగా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాల్సింది ఏంటంటే మనకు మొత్తం ఈ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లో 581 పోస్టులు అనేటువంటిది ఉండడం జరిగిందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అప్లై చేసేటప్పుడు ఈ పీడిఎఫ్ అనేటువంటిది మీ దగ్గర పెట్టుకోండి, నోటిఫికేషన్ సంబంధించిన పీడిఎఫ్. ఒకవేళ పీడిఎఫ్స్ లేకపోయినట్లయితే, అంటే ఆ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ లేకపోతే మన జూనియర్ లెక్చరర్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ లేకపోతే మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేకపోతే నేను మన వాట్సాప్ కమ్యూనిటీ ఛానల్ ఏదైతే ఉందో somu competitive guidance అనేటువంటి వాట్సాప్ గ్రూప్ అనేటువంటిది ఉందన్నమాట. ఆ వాట్సాప్ గ్రూప్లో వీటికి సంబంధించిన లింక్ అనేటువంటిది నేను మీకు పోస్ట్ చేస్తాను. మీరు అందులోంచి కూడా డౌన్లోడ్ చేసుకుని మీరు చూసుకోవచ్చు అనమాట అండి. ఇవి మీ దగ్గర పెట్టుకున్నట్లయితే కనుక మీకు ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది అనమాట అండి. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ చూసుకున్నట్లయితే కనుక మనకి ట్రైబల్ వెల్ఫేర్ కోడ్కి సంబంధించినటువంటి ఏ కోడ్కి ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయనేటువంటి దానికి సంబంధించిన వివరణ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. ఒక్కొక్క పోస్ట్కి ఎన్ని ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ కేటగిరీల వైజ్గా ఖాళీలు ఉన్నాయి అనేటువంటి చూసుకోండి. మీ జోన్లో మీకు సంబంధించిన జోన్లో ఉందా లేదా అనేటువంటిది, మీ కేటగిరీకి ఉందా లేదా అనేటువంటిది చూసుకుని డీటెయిల్గా చూసుకుని అప్పుడు మీరు Web Options అనేటువంటిది ఏంటి హడావుడిగా అయితే మీరు పెట్టకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రింట్అవుట్ అనేటువంటి చూసుకోండి. ప్రింట్అవుట్ లేకపోయినా కానీ మీరు పక్కన ఇది బెరేజ్ వేసుకుంటే ఒక పేపర్లోనే రాసుకోండి, ఏ ఏ ఏ జోన్లో ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఆ పోస్ట్లో మీ కేటగిరీ వైజ్గా ఎన్ని ఉన్నాయి, అదే రకంగా ఓసీ కేటగిరీ ఎన్ని ఉన్నాయి, ఇటువంటి పూర్తిగా మీరు రాసుకున్నట్లయితే కనుక వేటికి అప్లై చేసుకోవాలంటే వేటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, వేటికి సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఈ ప్రిఫరెన్స్ అనేటువంటిది మీకు ఐడియా వస్తుంది అనమాట అండి. లేకపోతే మీరు నార్మల్గా పెట్టేసుకుంటే వెళ్ళిపోతే మీకు అర్థం కాదనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకవేళ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ చేసినట్లయితే కనుక పోస్ట్ కోడ్ రాసుకోండి. పోస్ట్ కోడ్ రాసుకుని పోస్ట్ కోడ్ తర్వాత మీకున్నటువంటి మీ ప్రిఫరెన్స్ మీరున్నటువంటి జోన్లో ఆ పోస్ట్ కోడ్ సంబంధించినటువంటి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మీ కేటగిరీకి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఓసీకి ఎన్ని కేటగిరీ ఖాళీలు ఉన్నాయి, ఇటువంటి పూర్తిగా రాసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రకంగా మీరు వర్కౌట్ చేసుకున్న తర్వాత then మీరు వెబ్ ఆప్షన్స్లోకి వెళ్ళిపోయినట్లయితే మీరు ఫటాఫట్ ఫటాఫట్గా పెట్టేసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. రాదర్ మనం వచ్చి ఓపెన్ చేసుకుని మళ్ళీ ఇందులో ఏ పోస్ట్ ఉందని చెప్పేసి మళ్ళీ క్లిక్ చేసుకుని అరే రే ఈ పోస్ట్ కాదు మళ్ళీ సెకండ్ పోస్ట్ అని అట్లా మీరు రివర్స్ అట్లా కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక పేపర్లో, వైట్ పేపర్లో నీట్గా రాసుకోండి మీకు ఏ పోస్టులు ప్రిఫరెన్స్ కావాలనుకుంటున్నారు అనేటువంటిది. ఆ పోస్టులు రాసుకుని ఏ డిస్టిక్లో మీరు ఉన్నటువంటి ఏ డిస్ట్రిక్ట్ మీరు ఏ డిస్ట్రిక్ట్లో కావాలనుకుంటున్నారు అనేది రాసుకుని then మీరు వర్కౌట్ చేసుకున్నట్లయితే ఈజీ ఉంటుంది అనమాట అండి. సేమ్ యాజ్ మన జూనియర్ లెక్చరర్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక 1392 పోస్టులు అనేటువంటిది టోటల్గా మల్టీజోన్ 1 మల్టీజోన్ 2లో వేయడం జరిగింది అనమాట. సో మల్టీజోన్ 1 మల్టీజోన్ 2లో సంబంధించినటువంటి మీరు వేటికి ఏ పోస్టులకి అప్లై ఏ పోస్టులకి మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ చేయాలనుకుంటున్నారు అనేటువంటిది ఒక్కొక్క పోస్ట్ కోడ్ లాగా మీరు పేపర్లో పోస్ట్ కోడ్ రాసుకోండి. మీకు ప్రిఫరెన్స్ మల్టీజోన్ 1 మల్టీజోన్ 2 అనేటువంటిది. సో ఆ రకంగా మీరు ఉన్నటువంటి పోస్ట్ కోడ్లు అనేటువంటిది రాసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా హోంవర్క్ మీరు చేసుకున్న తర్వాత then మీరు వెబ్ ఆప్షన్స్లోకి వెళ్ళిపోయి మీ TGPSC ID, hall ticket number, me date of birth, ఇచ్చినటువంటి క్యాప్చర్ మీరు ఎంటర్ చేసేసారనుకోండి, త్రూఅవుట్ the way మీరు ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఈ రకంగా మీరు చూసుకున్నట్లయితే మీకు ఈజీగా ఉంటుంది అనమాట అండి. సో ఈ ప్రిపరేషన్, ఈ టిప్స్ అనేటువంటిది మీరు ఫాలో అవుతూ మీరు Web Options పెట్టుకున్నట్లయితే కనుక మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఈ Web Options ఇచ్చేటువంటి టైంలో ఏ విధమైనటువంటి హడావుడి పడుకోకుండా మ్యాక్సిమం 5 to 10 minutes లోపు మీరు ఈజీగా కవరప్ చేసేసుకుని ఈజీగా Web Options అనేటువంటి చేసేటువంటి వెసులుబాటు ఉంటుంది కాబట్టి సో ఆ రకంగా గుర్తుపెట్టుకోండి. ఈ జూనియర్ లెక్చరర్ సంబంధించినటువంటి మల్టీజోన్ 1లో చూసుకున్నట్లయితే కనుక ఆసిఫాబాద్, కొమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు డిస్టిక్స్, అదే రకంగా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల డిస్టిక్స్, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి డిస్టిక్స్, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, హన్మకొండ, వరంగల్ అర్బన్, వరంగల్, వరంగల్ రూరల్ డిస్టిక్స్ అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట. మల్టీజోన్ 2లో చూసుకున్నట్లయితే కనుక ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక మనకి ఆ నార్త్ సైడ్ సంబంధించినటువంటిది అనమాట. నార్త్ సైడ్ సంబంధించినటువంటి తెలంగాణలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ మల్టీజోన్ 2లో చూసుకున్నట్లయితే కనుక సూర్యాపేట, నల్గొండ, భువనగిరి, యాదాద్రి, జనగాం డిస్ట్రిక్ట్స్, మేడ్చల్, మల్కాజిగిరి, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్నగర్, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు ఈ సెంట్రల్ నుంచి నా సౌత్ సంబంధించినట్టు వస్తుంది అనమాట. సో ఈ రకంగా మీరు గుర్తుపెట్టుకుని ఏ వెయిట్ కావాలనేటువంటిది మీరు ఒక నీట్గా వైట్ పేపర్లో హోంవర్క్ చేసుకుని జూనియర్ లెక్చర్ అయితే జూనియర్ లెక్చర్, వెల్ఫేర్ ఆఫీసర్ అయితే కనుక వెల్ఫేర్ ఆఫీసర్, ఈ రెండింటికి సంబంధించిన రాసుకుని ఒకవేళ మీరు రెండింటికి రాసుకున్నట్లయితే కనుక అది మీరు సాగ్రిగేట్ చేసుకుని ఈజీగా రాసుకుని దాని తర్వాత ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసుకున్నట్లయితే కనుక మీరు ఈజీగా Web Options అనేటువంటిది ఏ విధమైనటువంటి హడావిడి లేకుండా తప్పులు లేకుండా పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్ అనేటువంటిది మీరు స్టార్ట్ చేయండి, మర్చిపోకండి. Web Options ఈ web options TGPSC ID, hall ticket number, date of birth, captcha enter చేసేదానికంటే ముందుగా మీరు ఈ హోంవర్క్ చేసుకుని ఏ ఏ డిస్టిక్లో ఏది కావాలనేటువంటిది మీరు ఫస్ట్ చేసుకున్న తర్వాత మీరు చేసుకున్నట్లయితే మీకు ఎంతగానో యూస్ఫుల్ అవుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి టీజీపీఎస్సీ నుంచి వచ్చినటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, అదే రకంగా జూనియర్ లెక్చరర్ సంబంధించినటువంటి అప్లికేషన్ అంటే Web Options సంబంధించినటువంటి ప్రాసెస్ ఎలా చేయాలనేటువంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. మరిన్ని అప్డేట్స్ గురించి మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోండి. Thanks for watching the video. Have a nice day. Bye.